గురువారం నాడు లయన్ సర్వీస్ సెంటర్లో సూర్యాపేట నందు లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట యొక్క ఎన్నికలు లయన్ ఎలక్షన్ ఆఫీసర్లు లయన్ పటేల్ నరసింహారెడ్డి గారు, లయన్ ఉప్పల రాజేంద్ర ప్రసాద్ గారు ఈ ఎన్నికల్ని నిర్వహించారు. ఏకగ్రీవంగా అందరి సహకారంతో ఈ ఎన్నికలు నిర్వహించబడ్డాయి. ఇది ఇట్లా అయినందుకు సహకరించిన అందరికీ లయన్స్ మేము ఎన్నికల ఆఫీసర్గా వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, 2024-25 లయన్స్టిక్ ఇయర్కు అధ్యక్షులుగా లయన్ కొండపల్లి లక్ష్మారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా వెంపటి శబరినాథ్ గారు, కోశాధికారిగా మీలా వంశీ గారు, ఒకటవ ఉపాధ్యక్షునిగా కె ఫిరోజ్ కుమార్ గారు, రెండవ ఉపాధ్యక్షునిగా బొమ్మగాని శ్రీనివాస్ గారు, వారు అడ్వకేట్ గారు కూడా, సహాయ కార్యదర్శిగా పుట్ట వెంకన్న గారు, సర్వీస్ చైర్మన్గా కుమ్మరికుంట్ల లింగయ్య గారు, మెంబర్షిప్ చైర్పర్సన్గా ముద్ద భిక్షపతి గారు, మార్కెటింగ్ చైర్పర్సన్గా వాంకుడోత్ వెంకన్న గారు. నేను ప్రధాన ఎన్నికల అధికారి, మా లయన్ రాజేంద్ర ప్రసాద్ గారు సహాయ ఎన్నికల అధికారి గారు, మా ఆర్సీ గారు ప్రజెంట్ పాస్ట్ ఆర్సీ నూకలెంకారెడ్డి గారు, ఇప్పుడు అధ్యక్ష, ప్రజెంట్ అధ్యక్షుడు గారు, కొత్తగా ఎన్నిక ముందు రవీంద్ర రెడ్డి గారే ఉండే.
అధ్యక్షుడు.
వారికి అందరికీ సహకరించిన వాళ్ళందరికీ మేము ఎన్నికల ఆఫీసర్గా మాకు యునానిమస్ అయింది కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా చేసినందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాము. Thank you and long live Lions Club.
Lions Club ప్రెసిడెంట్గా 2023-24కు కంప్లీట్ చేసుకొని నూతన సంవత్సరానికి 24-25 సంవత్సరానికి నూతన కార్యవర్గాన్ని ఎలక్ట్ చేయడానికి ఎలక్షన్ ఆఫీసర్గా నియమితులైనటువంటి ప్రధాన ఎన్నికల అధికారి పటేల్ నరసింహారెడ్డి ప్రసాద్ గారికి మా లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈ విధంగా ఇంత అద్భుతంగా ఏకగ్రీవంగా నడపడానికి సహకరించినటువంటి మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేనారెడ్డి గారికి మా లయన్స్ క్లబ్ ఎప్పటికీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఉంటుందని చెప్పేసి ప్రత్యేకంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇంత అద్భుతంగా లయనిజంకు, సర్వీస్కు ఒక డెఫినేషన్గా ఉన్నటువంటి మా సూర్యాపేట లయన్స్ క్లబ్ సూర్యాపేటలో ఎన్నో కార్యక్రమాలు సర్వీస్లో నిర్వహించింది. దానిలో ఒక భాగంగానే మీల్స్ ఆన్ వీల్స్ మన హాస్పిటల్లో ఎవ్రీడే ప్రతిరోజు కూడా టిఫిన్ సెక్షన్ కార్యక్రమాలు నిర్వహించింది. దాంట్లో దానికి ఆద్యత వహించింది మా లయన్స్ క్లబ్బే. ఈ సంవత్సరం కొత్త బాడీ ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో తీసుకురావడానికి ఉత్సాహంగా ముందుకు చేయడానికి ఉరకలేస్తున్నటువంటి బాడీ ఇది. కాబట్టి ఈ బాడీకి మేమందరం కూడా మా లయన్స్ మెంబర్ అందరం కూడా సహాయ సహకారాలు అందించి సూర్యాపేటకే వన్నె తెస్తారని భావించి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all.
సూర్యాపేటలో లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట మన సర్వీస్ సెంటర్ యందు జరిగినటువంటి ఈ ఎన్నికలు మరియు కొత్త నూతనంగా ఎన్నిక కాబడినటువంటి మొత్తం సూర్యాపేట లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట కార్యవర్గానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ 2024, 2025 ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆశిస్తూ, మరియు ఒక చిరస్థాయిగా ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ కూడా వీళ్ళ ద్వారా చేయాలని, చేయించాలని చెప్పి ఆశిస్తూ, వీరందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దలు. ఈరోజు సూర్యాపేట 2024-25 సంవత్సరంలో గాను ఎలక్షన్స్ని నిర్వహించుకోవటం జరిగింది. ఇలాంటి ఎలక్షన్స్కి మన ఎలక్షన్ అధికారిగా పటేల్ నరసింహారెడ్డి గారు మరియు ఉప్పల్ రాజేంద్ర ప్రసాద్ గారు నిర్వహించి చక్కగా వారు దీన్ని పూర్తి చేసినందుకు వారికి ముందుగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఈ యొక్క ఎలక్షన్స్లో అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి ఈ సంవత్సరం అధ్యక్షులు దేవిరెడ్డి రవీందర్ రెడ్డి గారికి అయితేంది, మరియు మా పాస్ట్ ఆర్సీ మన నూకల వెంకరెడ్డి గారి, మరియు ఈరోజు ఇక్కడ ఎలక్షన్స్లో ఏకగ్రీవంగా అన్ని పదవులకు ఏ ఒక్క పదవి కూడా ఎన్నికలకి తావు లేకుండా పోకుండా ఏకగ్రీవంగా అయినందుకు, ఏకగ్రీవంగా అయ్యి దాంట్లో గెలిచినటువంటి కొండపల్లి లక్ష్మారెడ్డి గారు మరియు మిగతా అందరి టీంకి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. లయన్స్ క్లబ్ అనేది మెల్విన్ జోన్స్ స్థాపించినటువంటి ఈ యొక్క లయన్స్ క్లబ్లో ఈసారి ఇప్పుడు రాబోయేటువంటి టీంకి మేము చెప్పొచ్చేది ఏంటంటే, ఈరోజు ఎన్నికలు జరిగాయి ప్రశాంతంగా. ఈ ఎన్నికల్లో అందరూ పాల్గొన్నారు. దీంట్లో ఎన్నిక కాబడిన వాళ్ళు, ఎన్నిక కాకుండా మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు. మన ఎన్నికలు అనేది మనం పక్కకు పెట్టి మిగతా ఈ లయనిస్టిక్ ఇయర్ మొత్తం కూడా అందరం కలిసి సంతోషంగా కార్యక్రమాల మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్లాల్సిందిగా నేను అందరికీ ఈ యొక్క సభాపూర్వకంగా విన్నవించుకుంటున్నాను.
మనకి ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి లయన్స్ క్లబ్కి. అన్నిటికంటే మెయిన్ మనకి సూర్యాపేటకి ఉన్నటువంటి అసెట్ ఐ హాస్పిటల్. ఈ ఐ హాస్పిటల్లో నిత్యం I operations జరుగుతున్నాయి. ఈ ఐ హాస్పిటల్ని తీసుకురావటం, ఇప్పుడు ఉన్నటువంటి ట్రస్ట్ కూడా త్వరలో మారబోతున్నందున దాంట్లో కూడా ఈ మన అధ్యక్షుల వారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తూ ఆ దాన్ని కూడా ముందుకు నడిపించాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము ఒక ఆర్సీగా ఈరోజు ఉండి రేపు మేము డిస్ట్రిక్ట్ ఎల్సీఎఫ్ కోఆర్డినేటర్గా మేము వ్యవహరిస్తున్నాం. దీంట్లో తగు సహాయ సూచనలు ప్రతి కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకొని ఆర్థికంగా మేము తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరోసారి తెలియజేస్తూ కృతజ్ఞతలు ముగిస్తున్నాను. ఇప్పుడు మురళీ వెంకటరెడ్డి గారు మాట్లాడతారు.
అంటే 2024-25 లయనిస్టిక్ ఇయర్కు నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకోబడటము అభినందనీయం. అందుకు అవిరళ కృషి జరిపి దాన్ని ఒక కొలిక్కి తీసుకురావడంలో వారి అపూర్వమైన అనుభవాన్ని ప్రదర్శించి చక్కగా నిర్వహించిన ఎన్నికల ప్రధాన అధికారి పటేల్ నరసింహారెడ్డి గారు, వారికి తోడుగా ఉన్న మరొక అధికారి ఉప్పల రాజేంద్ర ప్రసాద్ గారు, సభాధ్యక్షులు దేవిరెడ్డి రవీందర్ రెడ్డి, ప్రస్తుత లయనిస్టిక్ ప్రెసిడెంట్ గారు, అలాగే ఇక్కడ ఏకగ్రీవంగా ఎన్నిక కాబడిన lion Kondapalli Lakshma Reddy president and Sabarinath general secretary and Vamsi ట్రెజరర్గా, ఇక మిగతా ఫిరోజ్ భయ్య భావం చేద్దామనే గుణం ఉన్న వాళ్ళే ఇలా టీమ్గా కలిసి ఉండటం, టీమ్గా గెలవటం అనేది చాలా గొప్ప విషయం. ఒక్కటి మాత్రం అనిపిస్తుంది, రిటైర్ అయినా కూడా మంచి అనుభవం, మంచి ఆలోచనలతోటి ముందుకు తీసుకుపోవటానికి ఎట్లా తీసుకుపోతాడో అనుకోకుండా మిలిటరీ మ్యాన్ లాగా ట్రెజరీ సెక్రటరీ ఇద్దరు కూడా అతనికి కుడి భుజం ఎడమ భుజం లాగా ఉన్నారు. ఆ యువకులు మీ ఆలోచనలు ఈ లయనిస్టిక్ ఇయర్ని మిమ్ముల మీకుగా ఉత్తమ ప్రెసిడెంట్గా, ఉత్తమ సెక్రటరీగా, ఉత్తమ ట్రెజరీగా, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్తో అవార్డు పొందుతూ ఉత్తమ క్లబ్గా కూడా పేరు తీసుకొస్తారని ఆశిస్తూ, నేను కొంచెం విద్యార్థుల పిపాసిని కాబట్టి ఈ నూతన కార్యవర్గం సేవా కార్యక్రమాలకు ఒక 5,000 రూపాయలు నేను ఖచ్చితంగా వాళ్ళకు సహకరిస్తా, నేను పే చేస్తా. ఆ సేవా కార్యక్రమాలకు నాంది పలికిన రోజు మీ ప్రమాణ స్వీకారం రోజే నేను అవి ఇస్తానని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ధన్యవాదాలు.
మీటింగ్లో.
ఏమే?
మళ్ళీ చేస్తాం.
అన్న ఇటు చూడండి.
మేము కూడా పట్టుకోవాలా?
మంచి ఒకసారి స్మైల్.
రైట్.
సార్, మీరే మెయిన్, ఇటు రండి సార్.
నర్సరెడ్డనా ముందుకురా.
ఒక్కొక్కటి తీయనా అందరు వరుసగా.
మీరు మధ్యలో ఉండండి. ఏం లేదు కదా, ఎక్కడున్నా ఏం లేదు.
సైడ్ కూడా సార్.
కంగ్రాట్స్.
సార్
వాళ్ళందరూ చెయ్యి చెయ్యి అన్నా.
అన్న, వాళ్ళిద్దరు కప్పితే
టీం టీం ఉంటుంది.
రైటా?
ఒక్క నిమిషం.
అన్నయ్య సార్, ఇగో అన్నయ్య, ఇటు చూడండి అన్న.
మళ్ళా మళ్ళా.
ఇటు.
రైట్.
రైట్.
దూరం
ఎలక్షన్ ఆఫీసర్లకు కప్పండి.
అదే నేను తెచ్చింది.
అధ్యక్షుడు కప్పాలి కదా మళ్ళా.
అన్న అన్న.
అన్న.
మధ్యలో నిలబడి రాదు.
అధ్యక్షుడు
చెప్పలేదు.
సభాధ్యక్షులకు
సార్.
ఎట్లనే వెళ్తాయి బయటికి.
ఉండు ఉండు, ఓకే.
వెంకన్న కప్పు.
అందరికీ వేస్తా.
అన్న, ఇటు చూడండి.
నేను కప్పేసి వచ్చేస్తా.
వెంకటరెడ్డి గారికి వీళ్ళిద్దరు,
నేను కప్పేసి.
చూడండి
రైట్.
అన్న, ఇటు చూడండి ఒకసారి.
వెంకటరెడ్డి గారికి.
బాబు, ఇది.
మీరు ఎలక్షన్
అనిల్, ఎవడు గ్రూప్ కూడా తీరా.
అరే, నువ్వు వెనకకు రా స్వామి.
ఒక్క నిమిషం వస్తాను.
ఒక్క నిమిషం
నాకెందుకన్నా నేను అయ్యో.
కడతా కదా మీరు.
ఇటు చూడే.
నేను గ్రూప్ కూడా ఈ కుర్చీలు కొద్దిగా ప్రెసిడెంట్ పక్కనే ఉంటా.
అన్న, ఇటు చూడే.
ఎటు రావట్లేదు, అది చూస్తా ఉండండి.
అది కాశ్మీర్ షాల్.
ఇటు చూడాలి, ఇటు చూడాలి, ఇక్కడ ఇక్కడ.
ఇది వలన ఎస్.
బాబు, ఇది మాత్రం ఫ్రేమ్ చేసుకోవాలి.
అన్నా, వెంకన్న.
ఇది.
అనిల్ ఇంకోటి, ఇంకొకటి ఒకటి.
సారీ అనిపిస్తుంది అన్న.
నరసింహ సార్.
సార్, గుడ్ ఈవినింగ్. అయిపోయింది, మీరు అన్నది చేసినాం. ఇప్పుడు దావత్ ఇయ్యాల్సింది మీరే.
అన్న చేసి.
వచ్చింది.
బాగా.